ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అంశం, హరీష్ అన్న ఫోన్ ట్యాపింగ్. సో దీన్ని ఈ రెండు మాటలు చెప్తే చాలేమో, మీకు మొత్తం విషయం అర్థమైపోతుంది. సో అయితే గడువు మీద గడువు కోరుతుండు. మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ అంశం ఇంకా పెండింగ్లోనే ఉంది, అది కొనసాగుతూనే ఉంది. harish rao అరెస్టుకు మళ్ళీ గడువు పెంపు, ఫిబ్రవరి 12 వరకు మధ్యంతర ఉత్తర్వులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావును ఫిబ్రవరి 12 వరకు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ధర్మాసనం పంజాగుట్ట పోలీసులకు మధ్యంతర ఉత్తర్వులు ఆదేశాలు ఇచ్చింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎఫ్ఐఆర్ కొట్టివేయాలని మాజీ మంత్రి harish rao దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు బుధవారం విచారణ జరిపింది. క్వాష్ చేయలేదు, కొట్టేయమన్నది కానీ కొట్టేస్తలేరు. జనవరి 28వ తేదీన జరిగిన విచారణలో సుప్రీంకోర్టు లాయర్లు కేసు వాదిస్తారని, జనవరి 28 తారీఖు నాడు జరిగిందని ఏమన్నాడు? సుప్రీంకోర్టు లాయర్లు కేసు వాదిస్తారని పీపీ పిటిషన్ తరపు లాయర్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విచారణలో అదే అంశం చెప్పడంతో ధర్మాసనం harish rao అరెస్టుపై గడువును మరోసారి పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. సో మొత్తంగా ఆ లాయర్లు వాదిస్తారు నాకు, ఈ లాయర్ వాదిస్తారని గడువు అయితే పెంచుకుంటూ పోతున్నాడు. harish rao ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది ఇంకా అట్లే పెండింగ్లో ఉంది. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అంశం, హరీష్ అన్న ఫోన్ ట్యాపింగ్. సో దీన్ని ఈ రెండు మాటలు చెప్తే చాలేమో, మీకు మొత్తం విషయం అర్థమైపోతుంది. సో అయితే గడువు మీద గడువు కోరుతుండు. మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ అంశం ఇంకా పెండింగ్లోనే ఉంది, అది కొనసాగుతూనే ఉంది. harish rao అరెస్టుకు మళ్ళీ గడువు పెంపు, ఫిబ్రవరి 12 వరకు మధ్యంతర ఉత్తర్వులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావును ఫిబ్రవరి 12 వరకు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ధర్మాసనం పంజాగుట్ట పోలీసులకు మధ్యంతర ఉత్తర్వులు ఆదేశాలు ఇచ్చింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎఫ్ఐఆర్ కొట్టివేయాలని మాజీ మంత్రి harish rao దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు బుధవారం విచారణ జరిపింది. క్వాష్ చేయలేదు, కొట్టేయమన్నది కానీ కొట్టేస్తలేరు. జనవరి 28వ తేదీన జరిగిన విచారణలో సుప్రీంకోర్టు లాయర్లు కేసు వాదిస్తారని, జనవరి 28 తారీఖు నాడు జరిగిందని ఏమన్నాడు? సుప్రీంకోర్టు లాయర్లు కేసు వాదిస్తారని పీపీ పిటిషన్ తరపు లాయర్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విచారణలో అదే అంశం చెప్పడంతో ధర్మాసనం harish rao అరెస్టుపై గడువును మరోసారి పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. సో మొత్తంగా ఆ లాయర్లు వాదిస్తారు నాకు, ఈ లాయర్ వాదిస్తారని గడువు అయితే పెంచుకుంటూ పోతున్నాడు. harish rao ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది ఇంకా అట్లే. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అంశం, హరీష్ అన్న ఫోన్ ట్యాపింగ్. సో దీన్ని ఈ రెండు మాటలు చెప్తే చాలేమో, మీకు మొత్తం విషయం అర్థమైపోతుంది. సో అయితే గడువు మీద గడువు కోరుతుండు. మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ అంశం ఇంకా పెండింగ్లోనే ఉంది, అది కొనసాగుతూనే ఉంది. harish rao అరెస్టుకు మళ్ళీ గడువు పెంపు, ఫిబ్రవరి 12 వరకు మధ్యంతర ఉత్తర్వులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావును ఫిబ్రవరి 12 వరకు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ధర్మాసనం పంజాగుట్ట పోలీసులకు మధ్యంతర ఉత్తర్వులు ఆదేశాలు ఇచ్చింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎఫ్ఐఆర్ కొట్టివేయాలని మాజీ మంత్రి harish rao దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు బుధవారం విచారణ జరిపింది. క్వాష్ చేయలేదు, కొట్టేయమన్నది కానీ కొట్టేస్తలేరు. జనవరి 28వ తేదీన జరిగిన విచారణలో సుప్రీంకోర్టు లాయర్లు కేసు వాదిస్తారని, జనవరి 28 తారీఖు నాడు జరిగిందని ఏమన్నాడు? సుప్రీంకోర్టు లాయర్లు కేసు వాదిస్తారని పీపీ పిటిషన్ తరపు లాయర్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విచారణలో అదే అంశం చెప్పడంతో ధర్మాసనం harish rao అరెస్టుపై గడువును మరోసారి పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. సో మొత్తంగా ఆ లాయర్లు వాదిస్తారు నాకు, ఈ లాయర్ వాదిస్తారని గడువు అయితే పెంచుకుంటూ పోతున్నాడు. harish rao ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది ఇంకా అట్లే పెండింగ్లో ఉంది.